హాయ్ ఫ్రెండ్స్, చిత్రాడ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం జరుగుతుందండి. అలాగే భక్తులు కూడా చాలామంది వచ్చారండి స్వామివారిని దర్శించుకోవడం కోసం. స్వామివారు ఇక్కడ గుడికి వచ్చి తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి అక్కడ జ్యోతిని వెలిగించండి, మనసులో కోరిక చెప్పుకుంటే అంట నెరవేరుతుందంటండి.
చీకటిగా ఉందండి, లైటింగ్ ఉండదు.
అలాగే మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చిత్రాడ.
అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. స్వామివారి గుడి అండి ఇది, చిత్రాడ గ్రామం అండి, పిఠాపురం పక్కన. హోమం ముందు రోజు చేసానండి ఇది వీడియో.